Hi hello friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన DSC నోటిఫికేషన్పై హైకోర్టులో అయితే విచారణ జరిగింది. మరి అందులో ఏ తీర్పుకి వచ్చిందనేది మనము చూద్దామండి. పిటిషనర్ తరపున వాదనలు వినిపించిన ప్రముఖ న్యాయవాది జడా శ్రవణ్ కుమార్ ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులను కూడా అనుమతించడం సుప్రీంకోర్టు నిబంధనలకు వ్యతిరేకమనేసి జడా శ్రవణ్ కుమార్ పిటిషనర్ న్యాయవాది అయితే చెప్పడం జరిగింది. బీఈడి అభ్యర్థులను అనుమతించడం వలన లక్షలాది మంది డిఎడ్ అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతున్నారనేసి పిటిషనర్ న్యాయవాది అయితే చెప్పడం జరిగింది. దేశ అత్యున్నత న్యాయస్థానం మరియు ఎన్సిటిఈ నిబంధనలకు పూర్తిగా వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఖాళీల ప్రక్రియ చేపట్టిందనేసి పిటిషనర్ చెప్పడం జరిగింది. తప్పులు తడకగా నోటిఫికేషన్ విడుదల చేసి లక్షలాది మంది జీవితాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆడుకుంటుందని పిటిషనర్ న్యాయవాది జడా శ్రవణ్ కుమార్ అయితే చెప్పడం జరిగింది. ఎస్జిటి అభ్యర్థులు తక్కువగా ఉన్న కారణంగా బీఈడి అభ్యర్థులను అనుమతించాల్సి వస్తుందనేసి అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ అయితే చెప్పడం జరిగింది. మరి ప్రభుత్వ వాదనతో ధర్మాసనం అనేది ఏకీభవించలేదు. సుప్రీంకోర్టు నిబంధనలకు వ్యతిరేకంగా నోటిఫికేషన్ ఎలా ఇస్తారంటూ ఏజీని ధర్మాసనం అయితే ప్రశ్నించడం జరిగింది. బ్రిడ్జ్ కోర్సుకి చట్టబద్ధత ఏముంది అని ఏజీని ధర్మాసనం అయితే ప్రశ్నించడం జరిగిందండి. తక్షణమే నోటిఫికేషన్ నిలుపుదల చేస్తామంటూ ధర్మాసనం ఉత్తర్వులకు సిద్ధపడిందనమాట. ఒక్కరోజు ప్రభుత్వ వివరణ తీసుకోవడానికి సమయం కావాలనేసి ఏజీ అభ్యర్థన పెట్టడం జరిగింది. మరి 23 నుంచి హాల్ టికెట్లు ఇచ్చే ప్రక్రియ కొనసాగుతోందనేసి పిటిషనర్ న్యాయవాది జడా శ్రవణ్ కుమార్ అయితే చెప్పడం జరిగింది. మరి దీన్ని ధర్మాసనం అయితే వ్యతిరేకించడం జరిగింది. హాల్ టికెట్లు జారీ చేయకుండా ఉత్తర్వులు ఇస్తామంటూ ధర్మాసనం అయితే చెప్పడం జరిగింది. అడ్వకేట్ జనరల్ అభ్యర్థుల మేరకు విచారణ రేపటికైతే వాయిదా పడడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో నోటిఫికేషన్ కొనసాగటానికి వీలు లేదనైతే ధర్మాసనం స్పష్టం చేయడం జరిగింది. యాక్చువల్గా ఈ నెల 23 నుంచి హాల్ టికెట్లు ఇచ్చే ప్రక్రియ అనేది కొనసాగుతుంది. హాల్ టికెట్లు జారీ చేయకుండా ఉత్తర్వులు ఇస్తామనేసి ధర్మాసనం చెప్పడం జరిగింది. అడ్వకేట్ జనరల్ అభ్యర్థుల మేరకు విచారణ అయితే రేపటికైతే వాయిదా పడిందండి. సో మరి దీన్ని బట్టి చూసుకుంటే DSC exam పోస్ట్పోన్ అవ్వడానికి కొద్ది వరకు అయితే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మరి DSC exam కొద్ది వరకు పోస్ట్పోన్ అవుతుంది అంటే చదువుకోవడానికి మీకు సమయం ఇంకా ఎక్కువగా కలిసి వస్తుందని మీరు పాజిటివ్గానే తీసుకోండి. ధర్మాసనం కూడా మనకు పాజిటివ్గానే తీర్పునైతే ఇస్తుంది. ఈ తీర్పు అయితే రేపటికి వాయిదా పడింది కానీ మనకైతే పాజిటివ్గానే రెస్పాన్స్ వస్తుంది. సో DSC exams కూడా పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఇదండి ఇవాల్టి అప్డేట్ అయితే. ఇంకా దీనికి సంబంధించి ఇంకా ఏదైనా అప్డేట్ రాగానే నేను మీకు మన ఛానల్లో తెలియజేస్తాను. And thank you for watching this video.